రెండవ దినవృత్తాంతములు పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం చివరి భాగంలో చూసినట్లయితే, ధైర్యం వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. ధైర్యము వహించుడి, మేలు చేయుటకు యెహోవా మీతో కూడా ఉన్నాడు. మీలో కొద్దిమంది భయాందోళనతో ఉన్నారు. హృదయంలో కలవరము, భయము, ఆందోళన, రేపు దినము గురించైనటువంటి ఆందోళన, ఏం జరగబోతుంది, నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఏమిటి, ఏం జరగబోతుంది. నీ జీవితంలో ఎప్పుడూ నెగిటివ్ ఆలోచనలే ఎక్కువ వస్తూ ఉన్నాయి. నెగిటివ్గానే ఎక్కువగా ఇది జరగదేమో, నా జీవితం పతనమవుతుందేమో, నేను ఈ అప్పుల బాధ నుంచి బయటికి రాలేనేమో, నా బిడ్డలకు వివాహము జరిపించలేనేమో అని అన్ని విషయాల్లో నెగిటివ్గానే ఆలోచిస్తున్నావు. కనుకనే ప్రతినిత్యము నీవు కృంగిపోతున్నావు, బలహీనపడుతున్నావు, ఆందోళన చెందుతూ ఉన్నావు, కలవరము. కొన్నిసార్లు ఆ కలవరంలో, ఆ భయంలో నీవు ఆత్మహత్య చేసుకోవాలి, చనిపోతే పోద్ది, ఈ ఒత్తిళ్ళు తట్టుకోలేకపోతున్నాను, ఈ బాధను తట్టుకోలేకపోతున్నాను అని వేదన చెందుతూ బాధపడుతూ ఇక్కడికి వచ్చావేమో. పరిశుద్ధాత్మ దేవునికి నీ హృదయము మరుగై ఉండలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మీ హృదయ అంతరంగంలో చూస్తున్న దేవుడు కనుక ఏ విషయమై చింతించనవసరం లేదు. పేతురు కూడా నీళ్ల మీద నడవాలనుకున్నాడు. ఏసైతో అడుగుతున్నాడు, ఏసయ్య నేను నీళ్ల మీద నడవాలనుకుంటున్నాను అంటే అసాధ్యాన్ని సాధ్యపరచుకోవాలనుకుంటున్నాడు పేతురు. కాబట్టి దేవుణ్ణి అడుగుతున్నాడు, ఏసయ్యని అడుగుతున్నాడు. ఆ రీతిగా అడిగినప్పుడు ఏసయ్య నీళ్ల మీద నడువు పేతురు అని అంటే, ఏసయ్యను చూస్తూ ఉన్నంతసేపు పేతురు చక్కగా నీళ్ల మీద అడుగులు వేశాడు. ఎప్పుడైతే గాలిని చూచి అని ఉంటుంది ఆ వచనాల్లో, గాలిని చూసినప్పుడు తన నీటిలో మునిగిపోసాగిన. గాలి కనిపిస్తుందా? గాలిని చూడగలమా? ఈరోజు చాలామంది మీ భయము, మీ కలవరము, మీ చింత, మీ వేదన ఎలా ఉందో తెలుసా? కేవలము మీరు గాలిని చూసినట్టే చూస్తున్నారు, జరగని వాటి గురించి జరిగిపోయినట్టుగా ఆలోచించుకుంటున్నారు. ప్రతి విషయంలో మీరు భయపడుతూ ఉన్నారు, కలవరపడుతున్నారు, టెన్షన్. ఒక విధంగా బయట వార్తలు వింటున్నప్పుడు, బయట పరిస్థితులు చూసినప్పుడు మా ఇంటికి కూడా ఆ విధంగా జరుగుతుందేమో, నా బిడ్డలకు అలా జరుగుతుందేమో, మా కుటుంబంలో అలా జరుగుతుందేమో, భయం, భయం, భయం.
కనుక దేవుడు ఈరోజు మంచి వాగ్దానాన్ని మీకు అనుగ్రహిస్తున్నాడు. మేలు చేయుటకు యెహోవా నీ పక్షమునున్నాడు. భయపడవలసిన అవసరము లేదు, చింతించవలసిన అవసరము లేదు, బాధపడవలసిన అవసరం లేదు. ధైర్యం తెచ్చుకో, ప్రభు నీ పక్షాన ఉన్నాడు. నీ పక్షం నుండి యుద్ధము చేసే దేవుడు ఎన్నడు విడవడు, ఎడబాయడు. కనుక ఏ విషయమై చింతించని అవసరంలా. ఆ రీతిగా పేతురు గాలిని చూసి భయపడినప్పుడు యేసయ్య చేయి పట్టుకొని, ఎందుకు అల్పవిశ్వాసాన్ని రానిచ్చావు, సందేహం ఎందుకు పడుతున్నావు, ఎందుకు భయాన్ని రానిచ్చావు, ఎందుకు కలవరపడుతున్నావు? చూడండి, యేసయ్య మనతో తోడుగా ఉన్నాడు. నిత్యము దేవుని వైపు చూస్తూ ముందుకు సాగే జీవితాలు మనం కలిగి ఉండాలి. కానీ మన జీవితంలో ఎందుకు ఈ లోకంలో మునిగిపోతున్నామంటే మనం యేసయ్య వైపు చూడకుండా లోకం వైపు చూస్తున్నాం, లోకంలో జరిగే వాటి కోసం చూస్తున్నాం. కానీ దేవుని వైపు చూస్తూ మనం ఈ లోకంలో ముందుకు సాగాల. దేవుని వైపు చూస్తూ మనం ప్రతి అడుగు ముందుకు వేసినట్లయితే తప్పక ఈ లోకంలో మనల్ని దేవుడు అన్ని విషయాల్లో రక్షించి బలపరిచి మనతో ఉండి ముందుకు నడిపిస్తాడు. నీ కుటుంబ విషయంలో చింతించని అవసరంలా. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, వాటిని సహితము మన దేవుడు పోషించడం లేదా? ఒక మంచి మాట ఉంటుంది, అనేకమైన పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు కాదా? దేవుడు మనల్ని ఎంతగానో శ్రేష్టంగా ఎంచుతున్నాడు, ఎంతో గొప్పగా ఎంచుతున్నాడు. మనమంటే చాలా ఇష్టం యేసయ్యకి, మనల్ని బహుగా ప్రేమిస్తున్నాడు యేసయ్య. కనుకనే యేసయ్య ప్రాణాన్ని మన కొరకు ఇచ్చి ఉన్నాడు. చివరి రక్తబొట్టు వరకు మన కొరకు కార్చి ఉన్నాడు. మనం యేసయ్య వైపు చూడాలా, ప్రతి విషయంలో యేసయ్య వైపు చూడాలి. కనుక ఈరోజు భయపడుతూ వచ్చిన ప్రతి ఒక్కరితో దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ధైర్యం వహించండి, మీరు భయపడడం మానివేయండి, చింతించడం మానివేయండి. నీ భారము యెహోవా మీద మోపము, అప్పుడు ఆయన సమస్త భారమును మోసే దేవుడు. కనుక ప్రతి ఉదయకాల సమయంలో మోకరించి ప్రార్థన చేసి నీకున్న అక్కర్లేమిటో ప్రభువుకి వివరించు. నీ కుటుంబంలో ఉన్న పరిస్థితి ఏమిటో యేసయ్యకి తెలియచేయి. నీ బిడ్డల పరిస్థితి ఏమిటో యేసయ్యకి వివరించు. నీ హృదయ అంతరంగంలో ఉన్న వేదన, బాధ సమస్తము యేసయ్య పాదాల దగ్గర నీవు మనవి చేసుకో.
తప్పక యేసయ్య నీకు సమాధానం ఇస్తాడు, నీకు సంతోషాన్ని ఇస్తాడు, నీ కన్నీటిని నాట్యముగా మారుస్తాడు, నిన్ను అన్ని విషయాల్లో బలపరుస్తాడు. యేసయ్య నీకు తోడుగా ఉంటాడు. నీవు నిర్వహించవలసిన ప్రతి బాధ్యతలో యేసయ్య నీకు తోడుగా ఉంటాడు. ప్రతి దగ్గర నీకు సక్సెస్ను అనుగ్రహిస్తాడు. కనుక యేసయ్యతో ముందుకు సాగడం నేర్చుకోండి. యేసయ్యని బహుగా ప్రేమించడం నేర్చుకోండి. ప్రతి విషయాన్ని యేసయ్యకి తెలియచేయడం మర్చిపోవద్దు. ప్రార్థన చేస్తూ యేసయ్య పాదాల దగ్గర గడిపే జీవితం మనం కలిగి ఉండాలా. ప్రతి విషయంలో యేసయ్య వైపు చూస్తూ ముందుకు సాగాల. కనుక ఈ వాగ్దానాన్ని మర్చిపోవద్దు. ధైర్యం వహించుడి, మేలు చేయుటకు యెహోవా మీ పక్షమున ఉన్నాడు. చింతించనవసరంలా. దేవుడు మీ పక్షం నుండి యుద్ధము చేయబోతున్నాడు. ఎవరైతే మంచి ఉద్యోగాలు లేవని బాధపడుతున్నారో, మంచి ఉద్యోగం లేదో, వస్తున్న శాలరీ సరిపోవడంలా, ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనే ఉన్నా, మన దేవుడు సమస్తము చేసే దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవునికి మహిమ కలుగునుగాక. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. నమ్మండి. గర్భఫలం లేని పరిస్థితుల్లో వచ్చావా? దేవుడు ఖచ్చితంగా వచ్చే ఏడాది కల్లా నీ గర్భఫలం అనుగ్రహిస్తాడు. కానీ మనము దేవునికి సమీపంగా, మనం దేవుని పాదాలు హత్తుకొని జీవించేవారుగా మనం సిద్ధపడాలి. మనం ఆత్మలో వర్ధిల్లిన కొలది మనం అన్ని విషయాల్లో అభివృద్ధిని చూస్తాం. కనుక ఒక మంచి ఆత్మీయ జీవితం జీవించడానికి, ముందుకు సాగడానికి మంచి తీర్మానాలు తీసుకుంటారా? ఇప్పటి వరకు పాత రోత జీవితము, లోకానుసారమైన జీవితం, శరీరానుసారమైన జీవితం మీలో ఉన్నట్లయితే దాన్ని విడిచిపెట్టి ఒక శ్రేష్టమైన ఆత్మీయ జీవితాన్ని ధరించుకొని ఇది మొదలుకొని నిత్యము ప్రార్థించేవారిగా ఉంటాం. నిత్యము ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడేవారిగా ఉంటాం. ప్రతి విషయంలో వాక్యాన్ని అనుసరించి జీవిస్తాం. అపవిత్రతను మా కుటుంబంలోనికి రానియం, అపవిత్రమైన జీవిత విధానం జీవించం అని ఒక మంచి నిర్ణయము, తీర్మానం నువ్వు తీసుకున్నట్లయితే ఇదే రోజున ఈ వాగ్దాన ఫలమును నువ్వు చూస్తావు, దేవుని మహిమపరుస్తావు. కనుక ప్రతి ఒక్కరూ మంచి తీర్మానాలు తీసుకోండి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేద్దాం. ఏ స్థితిలో ప్రభు చెంతకి చేరావో, నీ అంతరంగం ఏమై ఉన్నదో, మీ జీవిత విధానం ఏమై ఉన్నదో, మీ అంతరంగంలో ఉన్న కలవరము, భయము, పిరికితనము, సందేహించే గుణము, స్థిరత్వము లేనటువంటి స్థితి ఒకవేళ నీలో ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడే ఈరోజు నీకు తెలియచేసి ఉన్నారు కనుక ప్రభు వైపు చూస్తూ ఒక నిర్దిష్టమైన గురి కలిగి, ప్రభువా నీతో జీవిస్తాము నాయన, నీ పాదాల దగ్గర ప్రార్థిస్తామయ్యా, నీతో ముందుకు సాగుతాము ప్రభువా. నీవు మాకు తోడుగా ఉండు నాయనా. నువ్విచ్చిన వాగ్దానాన్ని ఈ క్షణం నేను స్వతంత్రించుకోవాలనుకుంటున్నాను ప్రభువా, నాకు తోడుగా ఉండవు. నీవే ధైర్యపరిచి ఉన్నావయ్యా, నీవే బలపరిచి ఉన్నావు. ప్రతి అపవిత్రతను విడిచిపెడతాను, లోకానుసారమైన జీవితాన్ని విడిచిపెడతానయ్యా. నీ చేయి పట్టుకొని ముందుకు సాగుతాను ప్రభువా, నన్ను కనికరించు. నా పాపముని ఒప్పుకుంటున్నానయ్యా. మీ హృదయాల్ని చూసి ఉన్నాడు, మీ అంతరంగంలో ఉన్నటువంటి కలవరమును చూసి ఉన్నాడు, మీ అంతరంగంలో ఉన్నటువంటి బాధ భయమును చూసి ఉన్నాడు, సందేహాన్ని చూసి ఉన్నాడు, కలవరాన్ని చూసి ఉన్నాడు, వేదన బాధ చూసి ఉన్నాడు. కాబట్టే ఈ వాగ్దానాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. ఈరోజు ప్రభు పేరట జీవించడానికి నువ్వు సిద్ధపడినట్లయితే ధైర్యం వహించుడే. మేలు చేయుటకు యెహోవా మీ పక్షమునున్నాడు, చింతించనవసరము లేదు. ప్రతి ఒక్కరూ ప్రార్థనాపూర్వకంగా దేవునితో మనవి చేసుకోండి. నీ జీవితం ఏమైందో, నీ అంతరంగం ఏమైందో దేవుడు మాట్లాడిన మాటను బట్టి ప్రభుతో నడవడానికి సిద్ధపడండి, ప్రభుతో జీవించడానికి సిద్ధపడండి. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వకృపానిదైన దేవా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అల్ఫా ఒమేగా, మీకు వందనములు, స్తోత్రములు తండ్రి. మహోన్నతుడవు, మహాగణుడవయ్యా, ఏమిచ్చి మీ రుణము తీర్చుకోగలము ప్రభువా, మీకు వందనములు, స్తోత్రములు. ఈ సమయంలో ఒక్కొక్కరిని మీరు దర్శించండి అయ్యా, ఒక్కొక్కరిని మీరు దర్శించండి. పరిశుద్ధాత్ముడా, నీకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఒక్కొక్కరిని మీరు దర్శించినందుకు వందనములు, స్తోత్రములు. ప్రతి అంధకారమును, చీకటి శక్తుల ప్రభావాలను యేసునామములో అగ్నితో కాల్చివేస్తున్నాము దేవా, లయపరచండి ప్రభువా. నాయనా, ఈ సమయంలో నాయన అనారోగ్యం వారిని ముట్టి స్వస్థపరుస్తున్నందుకు వందనములు. మీ స్వస్థతను అనుగ్రహించవలసిందిగా కోరుచున్నామయ్యా తండ్రి. యవన బిడ్డల చుట్టూ కంచె వేసి కాపాడండి. యవన కాలంలో త్రొట్టిల్లిపోకుండా సహాయము చేయండి అయ్యా. నీ పరిశుద్ధ అభిషేకము వారికి అనుగ్రహించండి అయ్యా. నీతో ప్రభువా జీవించే జీవితం వారికి అనుగ్రహించవలసిందిగా కోరుచున్నా. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి ఆర్థిక ఇబ్బందులను తొలగించి నాయన నీ మేలునైనా వారు రుచి చూచుటకు సహాయం వచ్చేయమని, నీ కృపతో నింపమని, నీ కాపుదల భద్రత మెండుగా అనుగ్రహించమని ఈ సమయంలో అన్ని విషయాల్లో వీరిని ధైర్యపరుస్తున్నందుకు వందనములు, బలపరుస్తున్నందుకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తాం. ఆత్మీయంగా నాయన అభివృద్ధి పొందుకొని ప్రభా అన్ని విషయాల్లోనైనా ఆశీర్వాదము దీవెన వీరు చూచుటకు కృప చూపించమని, నేటి దినం నుంచి వీరు తీసుకున్న తీర్మానంలో వీరు నిలవటుకు కృప చూపించండి అయ్యా. ప్రతి విషయంలోనైనా నీ పాదాల చెంతకొచ్చి ప్రార్థించే జీవితమునైనా వీరికి అనుగ్రహించమని, ఆత్మీయులుగానైనా ముద్రీకరించమని.
ఏసునామంలో, యేసు అనే శక్తి గల నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. పెద్దగా చెప్పండి, amen, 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 amen. Shalom. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. షలోం.